తగ్గించుకోవచ్చు వ్యాన్లు.
నారా రోహిత్ వచ్చేసారు, వచ్చేసారు, వచ్చేసారమ్మా, మీ ముందుకు వచ్చేసారు నారా రోహిత్. అదిగో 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 అల్లదిగో సినిమా యాక్టర్ నారా రోహిత్, సినిమా యాక్టర్ నారా రోహిత్, సినీ నటుడు నారా రోహిత్ మీ ముందుకు వచ్చారమ్మా.
ఆ, పక్క నుంచి ఇలాగా వీళ్ళందరూ వెళ్ళిపోతారు. మళ్ళీ వెళ్ళిపోయి ఎదరికెళ్ళి అలా రెండు మూడు చోట్ల ఉండిపోతారు.
అదిగో రెండు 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 చూడండి చూడండి, ఇచ్చేసారు.
అడుగే పిడుగై నడిచెను చూడు, మెరుపై మెరిసే ఉరుమైనాడు. పుట్టా మహేష్ అన్న పసుపు జెండెత్తి కదలిరా కదలిరా కదలరా కదలరా. రణమే చేయ అర్జునుడితడు, రుణమే తీర్చ రథమెక్కాడు. పుట్లా కొద్ది పుట్ట మహేష్ అన్న సైన్యమయ్యిరా మయ్యిరా ఎహెరా ఎహెరా. పుట్టినడంట జనం కోసమే మన పుట్ట మహేష్ అన్న ప్రజాసేవకే పట్టినడంట చంద్రన్న బాటనే. మన ఏలూరుకు ఎలుగు పంచ ఏక వీరుడితడంటూ బ్రహ్మరథం మరచల్ బ్రహ్మరథం పట్ట జనం బ్రహ్మాండంగా, నగరాలే నగారై మోగుతుండగా. బ్రహ్మరథం పట్ట జనం బ్రహ్మాండంగా, ఊరు వాడకాల నీళ్లు కదం దొక్కగా. అడుగే పిడుగై నడిచెను చూడు, మెరుపై మెరిసే ఉరుమైనాడు. పుట్టా మహేష్ అన్న పసుపు జెండెత్తి కదలిరా కదలిరా కదలరా. తల్లడిల్లె పల్లె తల్లి గోస చూసెనో, తల్లి విజయలక్ష్మి గారి పేరు ఆదుకున్నడో. అన్నదాత గీత నేత రాత మార్చెనో, ఎల్ల గడపలల్ల హారతులే అందుకున్నడో. వయ్య గడుగు జాడలమును ముందు నడిసెనో, నమ్ముకున్న జనుల వెన్ను దన్ను నిలిసెనో. తండ్రి పుట్టో సుధాకరన్న పేరు నిలిపెనో. బ్రహ్మరథం బ్రహ్మరథ బ్రహ్మరథం అచల్ బ్రహ్మరథం పట్ట జనం బ్రహ్మాండంగా, నగరాలే నగారై మోగుతుండగా. బ్రహ్మరథం పట్ట జనం.
బ్రహ్మాండంగా ఊరువాడ కాలనీలు కదం దొక్కగా అడుగే పిడుగై నడిచెను చూడు, మెరుపై మెరిసే ఉరుమైనాడు. పుట్టా మహేషన్న పసుపు జెండెత్తి కదలిరా కదలిరా కదలరా. ఆకాశం అంతగండ లోకేశన్న మహేషన్న నీవెనుకున్నడు మన చంద్రన్న. లాగిన అభివృద్ధికే హామీ నువ్వన్నా, మా అభిమానం పొందినవే మహేషన్న. ఉంగుటూరు దెందులూరు ఏలూరు కైకలూరు చింతల పూడి నూజి వీడు పోలవరము రయ్యంటూ సైకిలెక్కి సమర శంఖమూదినాయి బ్రహ్మరథం అరరర బ్రహ్మరథం బ్రహ్మరథం.
బ్రహ్మరథం పట్ట జనం బ్రహ్మాండంగా, నగరాలే నగారై మోగుతుండగా. బ్రహ్మరథం పట్ట జనం బ్రహ్మాండంగా, ఊరువాడ కాలనీలు కదం తొక్కగా.
అడుగే పిడుగై నడిచెను చూడు, మెరుపై మెరిసే ఉరుమైనాడు. పుట్టా మహేషన్న పసుపు జెండెత్తి కదలిరా కదలరా. రణమే చేయ అర్జునుడితడు, రుణమే తీర్చ రథమెక్కాడు. పుట్లా కొద్దీ పుట్ట మహేషన్న సైన్యమయ్యిరా ఎహెరా. పుట్టినడంట జనం కోసమే మన పుట్ట మహేషన్న ప్రజాసేవకే పట్టినడంట చంద్రన్న బాటనే మన ఏలూరుకు ఎలుగు పంచ ఏక వీరుడితడంటూ బ్రహ్మరథం బ్రహ్మరథం.
బ్రహ్మరథం పట్టె జనం బ్రహ్మాండంగా, నగరాలే నగారై మోగుతుండగా. బ్రహ్మరథం పట్టె జనం బ్రహ్మాండంగా, ఊరువాడ కాలనీలు కదం తొక్కగా.
అడుగే పిడుగై నడిచెను చూడు, మెరుపై మెరిసే ఉరుమైనాడు. పుట్టా మహేషన్న పసుపు జెండెత్తి కదలిరా కదలిరా కదలరా కదలరా. రణమే చేయ అర్జునుడితడు, రుణమే తీర్చ రథమెక్కాడు. పుట్లా కొద్దీ పుట్ట మహేషన్న సైన్యమయ్యిరా మయ్యిరా ఎహెరా ఎహెరా.
పట్టినడంట జనం కోసమే మన పుట్ట మహేషన్న ప్రజాసేవకే పట్టినడంట చంద్రన్న బాటనే. మన ఏలూరుకు ఎలుగు పంచ ఏక వీరుడితడంటూ బ్రహ్మరథం మరచల్ బ్రహ్మరథం పట్ట జనం బ్రహ్మాండంగా నగరాలే నగారై మోగుతుండగా బ్రహ్మరథం పట్ట జనం బ్రహ్మాండంగా ఊరు వాడకాల నీళ్లు కదం దొక్కగా అడుగే పిడుగై నడిచెను చూడు మెరుపై మెరిసే ఉరుమైనాడు పుట్టా మహేషన్న పసుపు జెండెత్తి కదలిరో కదలిరో కదలరో. తల్లడిల్లె పల్లె తల్లి గోస చూసెనో తల్లి విజయలక్ష్మి గారి పేరు ఆదుకున్నడో అన్నదాత గీత నేత రాత మార్చెనో ఎల్ల గడపలల్ల హారతులే అందుకున్నడో వయ్య గడుగు జాడల మును ముందు నడిసెనో నమ్ముకున్న జనుల వెన్ను దన్ను నిలిసెనో తండ్రి పుట్టో సుధాకరన్న పేరు నిలిపెనో. బ్రహ్మరథం బ్రహ్మ బ్రహ్మరథం అచల్ బ్రహ్మరథం పట్ట జనం బ్రహ్మాండంగా నగరాలే నగారై మోగుతుండగా బ్రహ్మరథం పట్ట జనం బ్రహ్మాండంగా ఊరు వాడకాల నీళ్లు కదం దొక్కగా అడుగే పిడుగై నడిచెను చూడు మెరుపై మెరిసే ఉరుమైనాడు పుట్టా మహేషన్న పసుపు జెండెత్తి కదలిరో కదలిరో కదలరో. ఆకాశం అంతగండ లోకేశన్న మహేషన్న నీవెనుకున్నడు మన చంద్రన్న లాగిన అభివృద్ధికే హామీ నువ్వన్నా మా అభిమానం పొందినవే మహేషన్న. ఉంగుటూరు దెందులూరు ఏలూరు కైకలూరు చింతల పూడి నూజివీడు పోలవరము రయ్యంటూ సైకిలెక్కి సమర శంఖమూదినాయి బ్రహ్మరథం అరరర బ్రహ్మరథం బ్రహ్మరథం.
బ్రహ్మరథం పట్ట జనం బ్రహ్మాండంగా నగరాలే నగారై మోగుతుండగా బ్రహ్మరథం పట్ట జనం బ్రహ్మాండంగా ఊరువాడ కాలనీలు కదం తొక్కగా.
అడుగే పిడుగై నడిచెను చూడు మెరుపై మెరిసే ఉరుమైనాడు పుట్టా మహేషన్న పసుపు జెండెత్తి కదలిరా కదలరా. రణమే చేయ అర్జునుడితడు రుణమే తీర్చ రథమెక్కాడు పుట్లా కొద్ది పుట్ట మహేషన్న సైన్యమయ్యిరా.
పుట్టినడంట జనం కోసమే మన పుట్ట మహేష్ అన్న ప్రజాసేవకే పట్టినడంట చంద్రన్న బాటనే మన ఏలూరుకు ఎలుగు పంచ ఏక వీరుడితడంటూ బ్రహ్మరథం బ్రహ్మరథం.
బ్రహ్మరథం పట్టె జనం బ్రహ్మాండంగా, నగరాలే నగారయి మోగుతుండగా. బ్రహ్మరథం పట్టె జనం బ్రహ్మాండంగా, ఊరువాడ కాలనీలు కదం తొక్కగా.
అడుగే పిడుగై నడిచెను చూడు, మెరుపై మెరిసే ఉరుమైనాడు. పుట్టా మహేష్ అన్న పసుపు జెండెత్తి కదలిరా కదలిరా కదలరా కదలరా. రణమే చేయాలర్జునుడితడు, రుణమే తీర్చా రథమెక్కాడు. పుట్లా కొద్ది పుట్ట మహేష్ అన్న సైన్యమయ్యిరా మయ్యిరా ఎహెరా ఎహెరా. పుట్టినడంట జనం కోసమే మన పుట్ట మహేష్ అన్న ప్రజాసేవకే పట్టినడంట చంద్రన్న బాటనే మన ఏలూరుకు ఎలుగు పంచ ఏక వీరుడితడంటూ బ్రహ్మరథం మరథం బ్రహ్మరథం పట్ట జనం బ్రహ్మాండంగా నగరాలే నగారై మోగుతుండగా బ్రహ్మరథం పట్ట జనం బ్రహ్మాండంగా ఊరు వాడకాల నీళ్లు కదం దొక్కగా అడుగే పిడుగై నడిచెను చూడు, మెరుపై మెరిసే ఉరుమైనాడు. పుట్టా మహేష్ అన్న పసుపు జెండెత్తి కదలిరా కదలిరా కదలరా. తల్లడిల్లె పల్లె తల్లి గోస చూసెనో, తల్లి విజయలక్ష్మి గారి పేరు ఆదుకున్నడో. అన్నదాత గీత నేత రాత మార్చెనో, ఎల్ల గడపలల్ల హారతులే అందుకున్నడో. వయ్య గడుగు జాడల మును ముందు నడిసెనో, నమ్ముకున్న జనుల వెన్ను దన్ను నిలిసెనో. తండ్రి పుట్టో సుధాకరన్న పేరు నిలిపెనో. బ్రహ్మరథం బ్రహ్మ బ్రహ్మరథం అచల్ బ్రహ్మరథం పట్ట జనం బ్రహ్మాండంగా నగరాలే నగారై మోగుతుండగా బ్రహ్మరథం పట్ట జనం బ్రహ్మాండంగా ఊరు వాడకాల నీళ్లు కదం దొక్కగా అడుగే పిడుగై నడిచెను చూడు, మెరుపై మెరిసే ఉరుమైనాడు. పుట్టా మహేష్ అన్న పసుపు జెండెత్తి కదలిరా కదలిరా కదలరా.
ఆకాశం అంతగండ లోకేశన్న మహేషన్నా నీవెనుకున్నడు మన చంద్రన్న. లాగిన అభివృద్ధికే హామీ నువ్వన్నా, మా అభిమానం పొందినవే మహేషన్నా. ఉంగుటూరు దెందులూరు ఏలూరు కైకలూరు చింతల పూడి నూజివీడు పోలవరము రయ్యంటూ సైకిలెక్కి సమర శంఖమూదినాయి బ్రహ్మరథం. అరరర బ్రహ్మరథం బ్రహ్మరథం.
బ్రహ్మరథం పట్ట జనం బ్రహ్మాండంగా, నగరాలే నగారై మోగుతుండగా. బ్రహ్మరథం పట్ట జనం బ్రహ్మాండంగా, ఊరువాడ కాలనీలు కదం తొక్కగా.
అడుగే పిడుగై నడిచెను చూడు, మెరుపై మెరిసే ఉరుమైనాడు. పుట్టా మహేషన్న పసుపు జెండెత్తి కదలిరా కదలరా. రణమే చేయ అర్జునుడితడు, రుణమే తీర్చ రథమెక్కాడు. పుట్లా కొద్ది పుట్ట మహేషన్న సైన్యమయ్యిరా ఎహె రా. పుట్టినడంట జనం కోసమే మన పుట్ట మహేషన్న ప్రజాసేవకే. పట్టినడంట చంద్రన్న బాటనే మన ఏలూరుకు ఎలుగు పంచ ఏక వీరుడితడంటూ బ్రహ్మరథం బ్రహ్మరథం.
బ్రహ్మరథం పట్టె జనం బ్రహ్మాండంగా, నగరాలే నగారయి మోగుతుండగా. బ్రహ్మరథం పట్టె జనం బ్రహ్మాండంగా, ఊరువాడ కాలనీలు కదం తొక్కగా.
అడుగే పిడుగై నడిచెను చూడు, మెరుపై మెరిసే ఉరుమైనాడు. పుట్టా మహేషన్న పసుపు జెండెత్తి కదలిరా కదలిరా కదలరా కదలరా. రణమే చేయ అర్జునుడితడు, రుణమే తీర్చ రథమెక్కాడు. పుట్లా కొద్ది పుట్ట మహేషన్న సైన్యమయ్యిరా మయ్యిరా ఎహె రా ఎహె రా. పుట్టినడంట జనం కోసమే మన పుట్ట మహేషన్న ప్రజాసేవకే. పట్టినడంట చంద్రన్న బాటనే మన ఏలూరుకు ఎలుగు పంచ ఏక వీరుడితడంటూ బ్రహ్మరథం మరథం బ్రహ్మరథం పట్ట జనం బ్రహ్మాండంగా, నగరాలే నగారై మోగుతుండగా. బ్రహ్మరథం పట్ట జనం బ్రహ్మాండంగా, ఊరు వాడకాల నీళ్లు కదం దొక్కగా. అడుగే పిడుగై నడిచెను చూడు, మెరుపై మెరిసే ఉరుమైనాడు. పుట్టా మహేషన్న పసుపు జెండెత్తి కదలిరా కదలిరా కదలరా.
Telugu Desam party కార్యకర్తలకు, జనసేన పార్టీ అభిమానులకు, అలాగే భారతీయ జనతా పార్టీ అభిమానులకు అందరికీ నమస్కారం. ఈ ఐదేళ్లు మనం చాలా ఇబ్బంది పడ్డాం. ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఈ రాష్ట్రం వెనుకబడిపోయింది, మనకు రాజధాని లేదు. ఏ రా ఎవరైనా ఇప్పుడు బయట ఎక్కడో చూస్తుంటే చాలా చాలా దగ్గర కామెడీ షోల్లో మన మనకు రాజధాని లేదని చెప్పి చాలా కామెడీ చేస్తున్నారు. అలాంటి పరిస్థితి నుంచి మనం మారాలి, ఈ రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి. అలాగే పోలవరం పూర్తి చేయాలి, అమరావతి పూర్తి చేయాలి. ఇక్కడ ఉన్న యువతకి మంచి భవిష్యత్తును అందించాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటే మనకు ఖచ్చితంగా కొత్త పరిశ్రమలు, అలాగే IT సంస్థలు అన్ని తీసుకొస్తారు. ఎలాగైతే హైదరాబాద్ లో చేశారో ఇక్కడ కూడా తప్పకుండా చేస్తారు. సో మన జీవితాలు బాగుంటాయి. మీ భవిష్యత్తు మీ చేతిలో ఉంది, అది మీరే ఆలోచించుకోవాలి. సో మీరు తప్పకుండా ఈ పదమూడో తారీఖున వెళ్ళి ఓటేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ కైకలూరుకి కామినేని శ్రీనివాసరావు గారికి కమలం గుర్తు మీద, అలాగే మహేష్ గారికి సైకిల్ గుర్తు మీద ఎంపీ అభ్యర్థికి ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. కానీ మీరందరూ మర్చిపోకండి, ఖచ్చితంగా మీరు ఓటేయాలి. మీ ఓటు చాలా విలువైంది, మీ భవిష్యత్తు మీ చేతిలో ఉంది, అది మాత్రం మర్చిపోకండి. మీరు సరైన నాయకుడిని ఎన్నుకుంటే మీ ఐదేళ్ళు ఇంకా బాగుంటుంది, మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. సో మీరందరూ ఆలోచించండి. ఎందుకంటే చాలా పథకాలు ఇచ్చామని చెప్తున్నారు, ఇచ్చింది ఒక చేత్తో ఇస్తున్నారు, ఇంకో చేత్తో డబుల్ రేట్తో తీసేసుకుంటున్నారు. ఎలాంటి పరిస్థితి ఉందో ఆలోచించుకోండి. అండ్ మనం అన్నిటికంటే ముఖ్యంగా ఇక్కడ చాలా మంది యువత ఉన్నారు. ఈ యువతకి ఎంతమందికి ఉద్యోగాల అవకాశాలు ఉన్నాయి ఇక్కడ మీరే ఆలోచించుకోవాలి. ఇక్కడి నుంచి పక్క రాష్ట్రాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాల్సిన పరిస్థితి మనకు అవసరమా? మన దగ్గర వనరులు లేవా? లేకపోతే సరైన నాయకులు లేరా? అలాంటి నాయకుడిని ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. సో మీరందరూ తప్పకుండా మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది, మీ పిల్లల భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. మీరు తప్పకుండా పదమూడో తారీఖు నోటేసి ఇటు కామినేని శ్రీనివాస్ గారిని గెలిపించాలి, అలాగే ఎంపీ మహేష్ గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై భారతీయ జనతా పార్టీ, జై హింద్.
ఒకసారి మన అందరికీ తెలుసు, రఘు గారు చాలా సినిమాల్లో అందరూ ఆయన చూశారు. ఆయన రఘు గారిని మాట్లాడాల్సిన.
కైకలూరు ప్రజానీకానికి నమస్కారం. ఎట్లున్నారు? సౌండ్ రాట్లే.
అదే ఈ అరుపు అసెంబ్లీ దాకా వెళ్ళాలి. రేపు మన ప్రభుత్వం ఏర్పడాలి. అన్న, అందరికి ఒకటే రిక్వెస్ట్, ఐదు సంవత్సరాలు ప్రభుత్వాన్ని ఇచ్చినందుకు ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళాము, మళ్ళా ఇరవై సంవత్సరాలు ముందుకెళ్ళాలంటే చాలా కష్టము. కాబట్టి మీరు విఘ్నతతో ఆలోచించి మీ అమూల్యమైన ఓటుని కైకలూరు కూటమి అభ్యర్థిగా ఉన్న కామినేని శ్రీనివాస్ గారికి కమలం గుర్తుపై వేసి, అలాగే కూటమి బలపరిచిన తెలుగుదేశం అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి మహేష్ యాదవ్ గారికి కూడా ఓటేసి ఇద్దరిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన పిల్లల భవిష్యత్తు, మన భావితరాల భవిష్యత్తు అన్నిటికీ మనకి మంచి ప్రభుత్వం రావాలి, అభివృద్ధి చేసే ప్రభుత్వం రావాలి, అది చంద్రబాబు గారి ప్రభుత్వం కావాలి అని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ మరొకసారి జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. ధన్యవాదాలు.
అలాగే రండి. మొత్తానికి ఒక యాక్టింగ్ చేయండి. అలాగే రండి అన్న, రండి అన్న.
సార్
ఓ నాన్న కొండ.
సార్ సార్ పోనేమంటారండి? పోనీ పోనీ.
లక్ష్మి గారి పేరు ఆదుకున్నడో, అన్నదాత గీత నేత రాత మార్చెనో, ఎల్ల గడపలల్ల హారతులే అందుకున్నడో, వయ్య గడుగు జాడలమును ముందు నడిసెనో, నమ్ముకున్న జనుల వెన్ను దన్ను నిలిసెనో, తండ్రి పుట్టో సుధాకరన్న పేరు నిలిపెనో, బ్రహ్మరథం బ్రహ్మ బల బ్రహ్మ.